నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నిత్యం శివనామ స్మరణ చేయడానికి ట్రై చేయి, అలవాటు చేసుకో. ఇన్బిల్ట్ గా లోపల రన్ అవుతూ ఉండాలి. ఓం నమ శివాయ లేదా అరుణాచల శివ లేదా శివునికి సంబంధించిన ఏ నామమైనా పర్లా, ఆ పవర్ ఎలా ఉంటది అని చెప్పేసి నీకు అర్థమవుతుంది. జస్ట్ ఒక 21 డేస్ టార్గెట్ పెట్టుకొని స్టార్ట్ చేయి, తర్వాత నీ లైఫ్ లో నువ్వు వదలవు. అలా ఉంటది ఆ పవర్. నీకు ఎక్కడ లేని ప్రశాంతత వచ్చేస్తది, కోపం ఉండదు, ఈగో ఉండదు, దేని మీద కోరిక ఉండదు. సో ఆ పవర్ నిన్ను అలా మార్చేస్తది, ఆ నామస్మరణ నిన్ను అలా మార్చేస్తది. ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయి. పీస్ ఆఫ్ మైండ్ ఎంత ప్రశాంతత వస్తుంది అంటే అంత ప్రశాంతత వస్తుంది, నేను చెప్తున్నా నమ్ము. నిజమైన ఐశ్వర్యం అంటే మనిషికి పీస్ ఆఫ్ మైండ్ ఉండడం, ప్రశాంతత ఉండడం. ఎంత డబ్బున్నా టెన్షన్స్ టెన్షన్ టెన్షన్స్, ప్రజెంట్ ఉన్న లైఫ్ టెన్షన్స్ టెన్షన్స్ మీద నడుస్తూ ఉంటది. సో నీకు పీస్ ఆఫ్ మైండ్, నువ్వు ఎంత ప్రశాంతంగా మారిపోతావు అంటే వేరే లెవెల్లోకి వెళ్తావు. ఆ పవర్ ని నువ్వు ఎక్స్పీరియన్స్ చేయి, నువ్వు లైఫ్.